ఎన్నికల సమయంలో ముఖ్యంగా టికెట్ల విషయంలోనే నేతలు పార్టీలు మారుతుంటారు. ఒక పార్టీలో ఉన్నవారు తమకు టికెట్లు రావని కన్ఫర్మ్ అయితే వెంటనే పార్టీ మారిపోవడానికి సిద్ధపడతారు. ఇప్పుడు విషయం ఏంటంటే, రాబోయే ఎన్నికల్లో టికెట్ రాదని తెలిసినా వైసీపీ నుండి ఇప్పటి వరకు పార్టీ మారుతున్నట్లు ప్రకటన లేదు. జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో ఎవరూ ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. దీని కారణం ఏంటి ఏంటంటే పార్టీ మారినా పోటీ చేసేందుకు వాళ్లకు అవకాశాలు తక్కువన్న ధీమాతో jagan ఉన్నట్లు అనుమానంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో పోటీ చేసే విషయంలో సుమారు డెబ్బై నియోజకవర్గాల్లో భారీ మార్పులుంటాయని అంచనా. ఇందులో తక్కువలో తక్కువ నలభై మందికి అసలు టికెట్లే రావని ప్రచారం జరుగుతుంది. మరో ముప్పై మందికి నియోజకవర్గాలు మార్చడం లేదా ఎంపీలుగా పోటీ చేయించడం తప్పదన్న ప్రచారం అందరికీ తెలిసిందే. కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలను jagan ఎంపీలుగా పోటీ చేయించాలని అనుకుంటున్నారట. అలాగే మరికొందరు ఎంపీలకు ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అవకాశం ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. మార్పులు ఎలాంటివైనా ఇంత పెద్ద స్థాయిలో మార్పులు చేయడం అన్నది చాలా పెద్ద సాహసమనే చెప్పాలి. ఎందుకింతటి పెద్ద సాహసం చేయడానికి jagan రెడీ అయిపోయారు? అసలు jagan ధైర్యం ఏంటనే చర్చ పెరిగిపోతోంది. దీనికి సమాధానం ఏంటంటే, ఇప్పటికిప్పుడు పార్టీలో నుండి ఇతర పార్టీలోకి జంప్ చేసినా అక్కడ టికెట్ గ్యారంటీ లేకపోవడమే. టికెట్ దక్కదని తెలిసిన తర్వాత jagan మీద కోపంతో ఎవరైనా సిట్టింగ్ ఎమ్మెల్యే ఏం చేస్తారు? మామూలుగా అయితే టీడీపీ లేదా జనసేనలోకి వెళ్ళాలి. ఇప్పుడు కూడా అలా వెడితే ఏమవుతుంది? ఆ పార్టీల తరపున పోటీ చేసే అవకాశం దక్కుతుందా? పార్టీలోకి తీసుకున్నా టికెట్ గ్యారంటీ లేదన్న విషయం jagan కు బాగా తెలుసు. టికెట్ దక్కనప్పుడు ఏం చేయాలి? ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపుకు సహకరించాలి. పోటీ చేసే అవకాశం దక్కనప్పుడు ఏ పార్టీలో ఉంటే ఏంటి అనే ఆలోచనలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నట్లు jagan పసిగట్టారు. అందుకనే ఇంత ధైర్యంగా మార్పులకు రెడీ అయినట్లున్నారు.